कहकर जाता हूं, भारतीय जनता पार्टी ने निर्णय किया है कि मुस्लिम रिजर्वेशन जो यहां पर टीआरएस और Congress ने किया है, हम उसको समाप्त कर कर।
సో ఏం చెప్తున్నాడు అమిత్ షా గారు తెలంగాణ మీటింగ్లో చెప్పారు, దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ముస్లిమ్స్ రిజర్వేషన్స్ రద్దు చేస్తాము. ఇంకొక సందర్భంలో ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్స్ రద్దు చేస్తామని. భారతీయ జనతా పార్టీ ఒక ఎజెండా, ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా. ఈ దేశంలో మాకు 400 సీట్లు కావాలి, 400 సీట్లు కావాలనే దేనికోసం అయితే ఈ దేశానికి బ్యాక్ బోన్ గా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిజర్వేషన్స్ తీసేయాలనేటువంటిది వాళ్ళ ఆలోచన. కనుక విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ కూడా Congress పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Congress పార్టీ ఒక సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి Congress పార్టీ. Congress పార్టీ ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజల కోసం పనిచేసినటువంటి Congress పార్టీ. ఇందాక మా పెద్ద ఆయన వచ్చారు ఊరి నుంచి, ఆయన చెప్పారు ఇందిరమ్మ నుంచి నెహ్రూ గారి దగ్గర నుంచి ఈ దేశంలో పరిపాలించినటువంటి ప్రధానమంత్రులంతా చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని మనం ప్రజలకు చెప్పాలి, అది చెప్తే మనకు సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో వారు వచ్చారు. ఇలాగా లక్షలాది మంది, వేలాది మంది Congress పార్టీ అభిమానులు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి అతీతంగా ఉన్నారు. ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని నమ్మకండి. జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో మనం వేసేటువంటి ప్రతి ఓటు జగన్మోహన్ రెడ్డికి వేస్తే అది BJP కి వేసినట్టే. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఓటు వేస్తే అది BJP కి ఓటు వేసినట్టే. అవన్నీ క్లియర్గా ఎవిడెంట్. మొన్న కూడా మీకు నేను ఒకసారి చెప్పాను, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాసినటువంటి పుస్తకం మీరందరూ కూడా చదవండి. పుస్తకంలో క్లియర్గా వాళ్ళ కుటుంబం, వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు, ఆయన ఏ విధంగా చేశాడో. సో వీళ్ళిద్దరూ కూడా మేకవన్నే పులు లాంటి వాళ్ళు. ప్రజలందరూ ఇబ్బంది పడతారు. మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఇది ఒక గొప్ప అవకాశం ఈ రాష్ట్రంలో మార్పుకు కానీ ఈ దేశంలో మార్పుకు కానీ ఒక గొప్ప అవకాశం. తస్మాత్ జాగ్రత్త, ఓటు అనేటువంటిది గొప్ప ఆయుధం, దాన్ని వినియోగించి ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురండి, Congress పార్టీకి ఓటేయండి. తద్వారా సమాజంలో మనందరం కూడా కలిసి ఉండే విధంగా, సాంఘికంగా మనందరం కలిసి ఉండే విధంగా, రిజర్వేషన్స్కి ప్రొటెక్షన్ ఇచ్చే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కన్న కలలు కానీ, ఈ దేశంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫిలాసఫీలు అన్నిటితో కూడా క్రోడీకరించి తయారు చేసినటువంటి మన రాజ్యాంగం.
సో డెఫినెట్గా ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అటు భారతీయ జనతా పార్టీ, ఇటు జగన్ గారి పార్టీ, వీళ్ళిద్దరిలో ఎవరికి ఓటేసినా కూడా అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో BJP కి వేసినట్టే. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చీకటి ఒప్పందం మైనార్టీస్ రిజర్వేషన్లో కానీ సిఏఏలో కానీ అన్ని సందర్భాల్లో కూడా వాళ్ళని మోసం చేశాడు. వాళ్ళ అన్ని సందర్భాలను కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చాడు. 16 బిల్లుల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చాడు ఆయన. ప్రజలకు చెప్పాలి ఈ రోజుని, మైనార్టీల రిజర్వేషన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి, దళితుల రిజర్వేషన్ విషయంలో వారి యొక్క వైఖరి ఏంటి, ఎస్టీల రిజర్వేషన్ విషయంలో వారి యొక్క వైఖరి ఏంటి, ఇవన్నీ మనం చెప్తున్నాం. అమిత్ షా చెప్తున్నాడు, దానికే మీరు మద్దతు ఇస్తున్నారు, ఎందుకోసం ఇస్తున్నారు? సో తెలియవలసినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం ఎక్స్పోజ్ చేయాలి. BJP జగన్మోహన్ రెడ్డి మధ్య చీకటి ఒప్పందం ఉంది, వాళ్ళు చీకటి మిత్రులు, తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా పెన్షన్స్ కి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి సమస్య. లాస్ట్ టైం కూడా పెన్షన్స్ కి సంబంధించి చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ప్రభుత్వంలో 75 రూపాయల పెన్షన్స్ నుంచి మనందరికీ తెలుసు, 2200 అయినప్పుడు తెలుసు, ఈవేళ 1000 రూపాయలు వస్తున్నప్పుడు కూడా తెలుసు. అప్పుడు కూడా ప్రభుత్వం ఈ వ్యవస్థలు ఏమీ లేనప్పుడు ఆల్టర్నేటివ్గా ఇచ్చింది. So Election Commission of India chief secretary గారికి ఒక ఉత్తరం రాసింది April 30th March 2024. దాని ప్రకారం ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేయండి, పెన్షన్ అందరికీ కూడా విధిగా అందే విధంగా ప్రయత్నాలు చేయండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి రాయడం జరిగింది. కావాలని చెప్పి ప్రజలను ఇబ్బందికి గురి చేయాలని, ఒక వ్యవస్థ మీద రెచ్చగొట్టాలని ఈ ప్రభుత్వం ఈ విధంగా చేస్తోంది. మళ్ళీ నిన్న కొత్త డైరెక్షన్ ఇచ్చింది Election Commission of India chief సెక్రటరీకి. దాంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, the government of Andhra Pradesh to make alternative arrangements for distribution of the benefits of ongoing schemes to already selected beneficiaries using DBT, అంటే electronic transfer, preferably or through other regular employees. వ్యవస్థలో అనేక మంది ఎంప్లాయీస్ ఉంటారు. వాలంటరీ వ్యవస్థ లేకపోతే ఇంకా బోల్డు మంది వ్యవస్థ ఉంటుంది, రెవెన్యూ వ్యవస్థ ఉంటుంది, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటుంది, అనేక మంది ఉంటారు. వాళ్ళందరి యొక్క హెల్ప్ తీసుకుని విధిగా తప్పనిసరిగా వాళ్ళకి పెన్షన్ వెళ్ళాలి అనేటువంటి direction Election Commission of India ఇచ్చింది. దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా మరి పెద్దవాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూడాలని Congress పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేటెస్ట్గా ఇచ్చింది. సో ఇది 26 ఏప్రిల్ ఇచ్చారు, 26 ఏప్రిల్ ఇచ్చారు, నిన్న ఇచ్చారు. సో అదేవిధంగా ఈ నెల 29వ తేదీ ఈవినింగ్ 6 గంటలకి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాజమండ్రిలో టూర్ ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ మీకు వివరాలన్నీ కూడా పెడతాము.
కాతేరు నుంచి మనం ఆవిడని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మల్లయ్యపేట, సీతంపేట, ఆర్యాపురం, నల్లా ఛానల్ దగ్గర నుంచి ర్యాలీ మొదలుపెట్టి 3 టౌన్ దగ్గరికి వచ్చి కోటగుమ్మం దగ్గర అక్కడ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర కార్నర్ మీటింగ్ ఉంటుంది. సో 7 గంటలకు ఉంటుంది. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ప్రధానంగా పిసిసి ప్రెసిడెంట్ గారు పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలు, ఈ రాష్ట్రంలో మేము నవరత్నాలు ఇచ్చాం 9 అంశాలు. కేంద్రంలో కూడా Congress పార్టీ ప్రధానంగా ఒక 5 మేజర్ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. వీటిలన్నిటి గురించి కూడా మాట్లాడతారు. సో భారీగా పాల్గొని ప్రజలందరూ కూడా మరి వారి యొక్క స్ట్రీట్ కార్నర్ మీటింగ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తాం. మిగిలింది మీకు టూర్ అంతా కూడా ఫైనల్ చేసిన తర్వాత అన్ని పంపడం జరుగుతుంది. చెప్పండి సార్.
Congress పార్టీ వాళ్ళు ఏమి విమర్శించలేదు చంద్రబాబుని 14 ఏం మోసమా కాదా?
ఏది
2014 నుంచి 2018 వరకు ఆయన అన్ని చేశారు.
చంద్రబాబును విమర్శించట్లేదు మనం.
ఇప్పుడే చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారి గురించి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఏం రాశారు పుస్తకంలో? Congress పార్టీకి ఇద్దరు కూడా శత్రువులే, ప్రత్యర్థులు. శత్రువులు కాదు, రాజకీయ ప్రత్యర్థులు. రాజకీయాల్లో శత్రువులు ఉంటారు, ప్రత్యర్థులు. 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు టెంపరీ టెంపరీ అని గడిపేశాడు, కాలక్షేపం చేశారు. ఏది సాధించలేనటువంటి పరిస్థితి. ఆనాడు Congress పార్టీగా మేము చెప్పాం, మట్టి నీళ్లు ఇస్తున్నారు, నీకు క్యాపిటల్ లేదంటే నరేంద్ర మోడీ గారు వచ్చి బ్రహ్మాండమైనటువంటి భూమి పూజ చేసిన తర్వాత 2 బిందుల్లో 2 చెంబుల్లో మట్టి నీళ్లు తీసుకుని వచ్చి పోసిపోయాడు. ఈవేళ వరకు దానికి అతి గతి లేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ధర్మ పోరాట దీక్షని ఆంధ్రప్రదేశ్ భవన్ దగ్గర ముఖ్యమంత్రిగా దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితి. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి ఈరోజు మరి ఆయనకి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ నచ్చిందో మళ్ళీ ఎన్డీఏలో జరిగారు. ఓసారి ఎన్డీఏ తోటి ఉన్నారు, విభేదించారు. ఓసారి మళ్ళీ ఎన్డీఏ తోటి ఉన్నారు, మళ్ళీ విభేదించారు, ఇప్పుడు మళ్ళీ కలిశారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన అంతా పదవీకాంక్ష. ఆయన ముఖ్యమంత్రి కావాలా, లోకేష్ ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటిది కానీ రాజ్యకాంక్షే తప్పించి రాష్ట్ర ప్రజల కాంక్ష లేదు. అది క్లియర్. Congress పార్టీగా డెఫినెట్ గా మేము ఆయన కూడా విమర్శిస్తూనే ఉన్నాం. అయితే బాధ్యత కలిగినటువంటి పొలిటికల్ పార్టీగా అధికారంలో ఉన్న వాళ్ళని క్రిటిసైజ్ చేస్తారు ఎవరైనా. Performance of the government will be rated on the basis of the ruling government performance. అధికారం ఎవరి దగ్గర ఉంటుందో, ఎవరు ప్రజలకు ఏం చేయగలుగుతారో వాళ్ళని రాజకీయ పార్టీలు విమర్శిస్తాయి. Congress పార్టీ రఘువీరారెడ్డి గారు పీసీసీ ఉన్నా, శైలజనాథ్ గారు పీసీసీ ఉన్నా, 5 సంవత్సరాల్లో నేను పీసీసీ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అన్ని ప్రోగ్రామ్స్ మేము వారికి వ్యతిరేకంగానే చేసాం. సో డెఫినెట్ గా ఈ రాష్ట్రానికి మోసం చేసిన దాంట్లో పెద్దపీట చంద్రబాబు నాయుడు గారు, దాని తర్వాత పీట జగన్మోహన్ రెడ్డి గారు, ఇద్దరూ కలిపి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు, అధోగతి పాలు చేశారు.
సార్, చిరంజీవి అసలు janasena పార్టీ తరఫున ప్రచారానికి వస్తున్నారు సార్.
అది వారి వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. బట్ నేను చెప్తున్నా, let me continue. ఆయన Congress పార్టీలో యూపీఏ గవర్నమెంట్లో పనిచేశారు మంత్రిగా. సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి చాలా సన్నిహితంగా ఉండేవారు. సో వ్యక్తిగతంగా ఆయనకున్నటువంటి ఒత్తిళ్ల మేరకు కానీ, ఆయనకున్నటువంటి పరిస్థితుల మేరకు ఆయన అలా చేసి ఉండొచ్చు కానీ, but is very close to Sonia Gandhi గారు. అది ఆయన చెప్పవలసిందే.
సార్, BJP ఎంపీ అభ్యర్థి ఆయనకి సీఎం రమేష్ గారు కూడా ఆయన
అదే ఆయనకున్నటువంటి ఎఫిలియేషన్స్ బట్టి ఏదైనా చేసి ఉండొచ్చు. బట్ డెఫినెట్గా ఆయన Congress లో ఉన్నానా లేదా అనేటువంటిది is the best judge. నేను వ్యక్తిగతంగా వారిని కలిసినప్పుడు వారు నాకు చెప్పారు, Congress హైకమాండ్ అంటే ప్రధానంగా సోనియా గాంధీ గారు అన్నా, రాహుల్ గాంధీ గారు అన్నా నాకు చాలా అభిమానం, నాకు చాలా ఇష్టం. వ్యక్తిగత కారణాలతో నేను రాజకీయాలు ఉండలేకపోతున్నాను, నేను సినిమాలో ఉన్నాను. యాజ్ అండ్ when నాది అయిపోయినప్పుడు నేను వచ్చి తిరిగి పార్టీలో పనిచేస్తానని చెప్పారు.
ఇప్పుడు ఆయన ప్రచారం రావడం సమర్థిస్తారు.
సో అది ఆయన వ్యక్తిగత, ఆయన ప్రచారాన్ని నేను ఎలా చెప్పగలుగుతాను?
ఇప్పుడు ఆయన వైఖరిని బట్టి ఏమన్నా
మీరు ఖండించరా దాన్ని?
It is up to him.
భద్రతా చర్యలు ఏమంటాయి సార్?
వారు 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 వ్యక్తిగతంగా వారు వచ్చేటువంటి దానికి వారు చెప్పవలసి ఉంటుంది. నేను దాని మీద మాట్లాడడం బాగోదు.
భద్రతా చర్యలు ఏమంటాయంటే మీరు ఏమన్నా BJP అభ్యర్థికి సపోర్ట్ చేయడం కానీ లేదంటే వేరే
దేని మీద అది ఎల్లుండి పిసిసి ప్రెసిడెంట్ గారు వస్తారు, వారిని మాట్లాడండి.
రుద్రరాజు గారు ఇప్పుడు
And I'm not in the role of PCC president.
ముగ్గురు కలిపి మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో పెట్టడం లేదు. Chandrababu ఇచ్చిన హామీలకి BJP గ్యారంటీ ఉంటుందా? janasena ఇచ్చిన హామీలకి ఎవరు గ్యారంటీ? ముగ్గురికి సంబంధించిన గ్యారంటీకి ఎవరు హామీ?
వాళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి గ్యారంటీ ఓన్లీ అధికారం పంచుకోవడమే. ప్రజా సంక్షేమం, ప్రజల యొక్క అభివృద్ధి, మేనిఫెస్టో అనేటువంటిది పక్కన పెట్టండి, ఇప్పటివరకు ఎక్కడా లేదు. వాళ్ళ ముగ్గురు ఒకే తానులోని ముక్కలు, వాళ్ళ ముగ్గురు అధికారం కోసమే వెంపర్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పారు, లెఫ్ట్ ఐడియాలజీ, చేగువేరా, 2 పాసిపోయిన లడ్డులు ఇచ్చింది, ఇవన్నీ చెప్పినటువంటి వ్యక్తి ఈవేళ అవకాశం కోసం అందులోకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు తిట్టని తిట్టి తిట్టారు, మీ దగ్గర పాత రీల్స్ ఉంటే వేసుకుంటే మనకే బాధ అనిపిస్తుంది. వాళ్ళు BJP వాళ్ళు అపాయింట్మెంట్ ఎలా ఇచ్చారు నాకు అర్థం అవట్లేదు. అటువంటి ఆయన కలిశారు. ఈ ముగ్గురు కలిసింది ఏముంది వాళ్ళకి?
1% ఓట్లు లేనటువంటి రాష్ట్రంలో 6 లోక్సభ స్థానాలు తీసుకున్నారంటే చంద్రబాబు నాయుడు లీడర్షిప్ ఎంత భయపడుతోంది? ఈ భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో 1% ఓటు ఉందా? 0.8% ఓట్లు ఉన్నాయి. అటువంటిది 6 లోక్సభ స్థానాలు తీసుకున్నారంటే that indicates the weak leadership of Chandrababu Naidu. భయపడిపోయాడు. కేసుల మధ్య, భయం మధ్య ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు. ఈ రాష్ట్రం యొక్క దురదృష్టం, హేమహేమలు ఈ ప్రాంతం నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు గారు లాంటి వాళ్ళు చేశారు ముఖ్యమంత్రులుగా. సర్వం త్యాగం చేసినటువంటి గొప్ప వాళ్ళు ఉన్నారు Congress పార్టీలో. దామోదరం సంజీవయ్య గారు was the first Dalit chief minister in India. దేశంలో ఎక్కడా లేని విధంగా దామోదరం సంజీవయ్య గారిని Congress పార్టీ ముఖ్యమంత్రి చేసింది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది. Most honest, most powerful Rajasekhara Reddy గారిని చేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రులు చిన్న హైకోర్టు ఫైండింగ్ ఉంటే రాజీనామా చేసినటువంటి పరిస్థితి. నెల నెలలు జైల్లో ఉన్నా కూడా ఎవరు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి గారి పరిస్థితి అలాగే ఉంది, ప్రతిపక్ష నాయకుడి పరిస్థితి అదే ఉంది.
మేనిఫెస్టోలో ఎవరైనా హామీ ఇస్తే సిలిండర్లు ఇస్తా ఉన్నారు, లేకపోతే ఇంకో హామీ అయినా విద్యా దీవెన లేకపోతే పెడతారు కదా. పెట్టినప్పుడు ఇందులో షరతులు వర్తిస్తాయని కింద కంటిన్యూ అందరికీ ఇచ్చేస్తా ఉన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు లేకపోతే పెట్రోల్ బిల్లు చూపించి మొత్తం తగ్గించేయడానికి ఎట్లా చూడాలి? అందరూ కామన్ మ్యాన్ని కన్ఫ్యూజ్ చేసేలా ఉంది.
Congress పార్టీ కర్ణాటకలో 5 గ్యారంటీలు ఇచ్చింది, 5 ఇంప్లిమెంట్ చేసాం. తెలంగాణలో 6 గ్యారంటీలు ఇచ్చింది, including bus free bus pass అన్ని ఇంప్లిమెంట్ చేసాం. డెఫినెట్ గా Congress పార్టీ ఎక్కడెక్కడ, రాజస్థాన్లో మా ముఖ్యమంత్రి గారు 500 రూపాయలకే సిలిండర్ అన్నారు. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు ఉండగా నేను కూడా డ్యాన్స్ మీద ఉన్నాను, 500కే ఇచ్చాము మేము. హిమాచల్ ప్రదేశ్ లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అన్నాం, ఇంప్లిమెంట్ చేసాం. Congress పార్టీ ఎక్కడెక్కడైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఏవే అంశాలు పెడుతుందో 100కు 100% ఇంప్లిమెంట్ చేస్తాం.
అందరికీ అన్ని వర్గాలకి లేకపోతే కొన్ని వర్గాలకి?
అన్ని వర్గాలకి as per the BPL government.
Condition supply అంతే కదా.
ఎక్కడైనా సరే, ఎక్కడైనా వినండి, ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా సరే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఉంటుంది. సో ఆ స్కీమ్ను తయారు చేసినప్పుడు ఎవరికి, ఇప్పుడు మహిళలు ఉన్నారనుకోండి, మహిళలందరికీ ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ విధంగా Congress పార్టీ మేము చెప్పిన ఉచిత విద్యుత్తు 99 ఎన్నికల మేనిఫెస్టోలో Congress పెట్టింది. మేము 99లో అధికారంలోకి రాలేదు, 2004లో వచ్చింది Congress పార్టీ. ఆ వేళ నుంచి ఈవేళ వరకు ఉచిత విద్యుత్ వస్తుందా లేదా? సో డెఫినెట్ గా Congress party is meant for that. ఎక్కడైతే ఒక మాట చెప్తే
Congress పార్టీ వర్గీకరణ స్టాండ్ ఏంటి సార్?
వర్గీకరణ మీద ఉషా మెహ్రా కమిటీ అనేటువంటి కమిటీని వేయడం జరిగింది. కమిటీ సిఫార్సుల ప్రకారం Congress పార్టీ జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంది. So government as and when వచ్చినప్పుడు, ఎందుకంటే మీరా కుమార్ గారు స్పీకర్గా ఉన్నప్పుడే ఇవన్నీ జరిగాయి. సో Congress పార్టీ జాతీయ స్థాయిలో యాజ్ అండ్ when మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. దాని మీద కమిటీ వేసింది Congress పార్టీ, ఉషా మెహ్రా కమిటీ. దానికి సంబంధించినటువంటి కూడా మీరా కుమార్ గారు స్పీకర్ గా ఉన్నప్పుడు వచ్చారు. సో డెఫినెట్ గా Congress పార్టీ అనేటువంటిది అన్ని వర్గాల ప్రజలకి చేరువుగా పనిచేసేటువంటి పార్టీ.
అంటే మాదిగలందరూ నేను మోడీని కలిశారు, వాళ్ళ వర్గీకరణ అనుకూలంగా మోడీ ఉన్నారు అన్నారు. దాంట్లో మీ స్టాండ్ ఏంటి?
నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, మోడీ అనేటువంటి వ్యక్తి ఈ వేళ వరకు దాని మీద ఫైల్ కూడా కదపలేదు. ఉషా మెహ్రా కమిటీని నియమించింది Congress పార్టీ. అర్థం చేసుకోవాలి దాన్ని. ఉషా మెహ్రా కమిటీని మీరు పాత రిపోర్ట్ చదవండి, నాకు తెలుసు, it is on record, మీరు చదవండి. ఉషా మెహ్రా కమిటీని Congress వేసింది, Congress మేనిఫెస్టోలో పెట్టింది. So as per the power ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో Congress పార్టీ దాని మీద సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఓకే.